పెళ్లి చేస్తున్నారు అని చెప్పేసి అన్న తర్వాత నేను తీసుకొని విజయవాడ వెళ్ళిపోయాను.
ఓకే.
విజయవాడ ఏంటంటే కొద్ది రోజులు అక్కడ ఉద్యోగం చేసిన ఒక 4 నెలలు.
ఎవరిచ్చారు అప్పటికప్పుడు ఉద్యోగం మీకు?
అప్పటికప్పుడు ఉద్యోగం అంటే మేము రోడ్డు మీద తిరుగుతూ ఉన్నా.
ఓకే.
ఒక వ్యక్తి క్లీనర్ కావాలి అని చెప్పేసి అని ఈ కరీంనగర్లో ఒక చోట చేసి ఒక చోట మానేసిన తర్వాత, అంటే ఇప్పుడు ఒక లారీ ఒక చోటుకి వెళ్ళిద్ది, కరీంనగర్ బండి ఒక ఫ్యాక్టరీకి వచ్చింది, అదే ఫ్యాక్టరీకి విజయవాడ బండి వచ్చింది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
వచ్చిన తర్వాత ఆ క్లీనర్ నేను కలిసి మాట్లాడుకునేవాళ్ళు, ఎక్కడ మీదంటే విజయవాడ, ఎక్కడ మీదంటే కరీంనగర్.
ఓకే. హ్మ్.
అప్పుడు కూడా అంతే సేమ్, నీకెంత శాలరీ నాకెంత శాలరీ, నాకు 3,000 3600 శాలరీ, అక్కడ 4,000 శాలరీ.
హ్మ్. హ్మ్.
సరే ఒకసారి అడిగేద్దామని చెప్పేసి నాకు చూసా. ఓ 4 నెలలు పనిచేసా, బాగానే వచ్చింది. 4 నెలలు 16,000 సంపాదించుకొని తిరిగి వచ్చేసింది.
హ్మ్.
తిరిగి రావడం దేనికంటే దూరం అయిపోతుంది, బాగా దూరం అయిపోతుంది.
ఓకే. అప్పుడు ఎక్కడున్నారు తను? I mean me wife ఎక్కడున్నారు?
ఇంటి దగ్గర చోటపల్లి. అంటే అప్పుడు ముందు స్టార్ట్ ఇదంటే ఇది ఈ లవ్ మ్యాటర్లోకి దిగ ముందుకు, ఆ అమ్మాయి చేపట్టుకో ముందుకు.
హ్మ్. ఓకే. హ్మ్.